ప్రియమైన సహోదరి సహోదరుడా, నిరాశలో, నిస్పృహలో, అవమాన పరిస్థితుల్లో, వైరాగ్యంలో, కన్నీటితో, నిస్సహాయ స్థితిలో ఎవరూ పట్టించుకోక, అయిన వారు దూరమై, ఉన్నవారు పట్టించుకోక, లేమి స్థితిలో, ఓటమి స్థితిలో దేవునితో మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీ జీవితం కన్నీరులో ఉందేమో, ఒకవేళ రాబోయే దినాల్లో కన్నీటి స్థితిగతులు నీవు పొందుకుంటే దేవుడి వాక్యం ద్వారా నిన్ను బలపరుస్తున్నాడు. నీ కన్నీరు ఎరిగిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ ప్రతి కన్నీటి బాష్ప బిందువును నేను తుడుస్తానని ఆయన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. సహోదరి సహోదరుడా, ఈరోజు నీ కన్నీరు ఎరిగిన దేవుడి నా యేసయ్య. యేసయ్య మాట్లాడుతున్నాడు. నీ కన్నీటి బాష్ప బిందువును ఆయన తుడుస్తానని వాగ్దానం చేస్తున్న దేవుడు. నీ కన్నీరు ఏదైతే ఉందో, నీ సమస్య ఏదైతే ఉందో, నీ ఇరుకు ఏదైతే ఉందో, నీ ఇబ్బంది ఏదైతే ఉందో మనుషులు ఎరగకపోవచ్చు, మనుషులు పట్టించుకోకపోవచ్చు, మనుషులు నిన్ను ఎందుకు పనికిరాని వారిగా, పనికిరాని దానిగా చూడొచ్చు. కానీ దేవుడు నీ కన్నీరు తుడిచి నేను దాటిపోయే దేవుడు కాదని ఈరోజు వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. మరొకసారి నేను జ్ఞాపకం చేస్తున్నాను, నా దేవుడు నీ కన్నీటిని చూచి దాటిపోయే దేవుడు కాదు. నీ కన్నీరు తుడవకుండా విడిచిపెట్టి వెళ్ళిపోయే దేవుడు కాదు. వాక్యం చెప్తుంది ఆయన విచారాన్ని కలగచేయడు అని. ఎస్, దేవుడు విచారాన్ని కలగచేయడు. నిన్ను బాధలో వదిలేసి నా దేవుడు విడిచిపెట్టి వెళ్ళిపోడు. నిన్ను కష్టాల్లో వదిలేసి నా దేవుడు విడిచిపెట్టి వెళ్ళిపోడు. విచారంతో నీవు నింపబడిన తర్వాత ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్ను విడిచిపెట్టి వెళ్ళే దేవుడు కాదు. కన్నీరు తుడుస్తాడు నా దేవుడు, బాధలను తీరుస్తాడు నా దేవుడు. నీ జీవితంలో ఉన్న ప్రతి కన్నీరు ఎరిగిన దేవుడు నా దేవుడు. ఏ బాధలో నీవు ఉన్నావు, ఏ సమస్యలో నీవు ఉన్నావు, ఏ కష్టం నిన్ను ఏలుతూ ఉంది, ఏ పరిస్థితి నిన్ను ఏలుతూ ఉంది, సాతాను నీ జీవితంలో అల్లకల్లోలమైన పరిస్థితులు కలిగించాడా? సాతాను శక్తుల చేత నువ్వు పీడించబడుతూ ఉన్నావా? ప్రజలు నిన్ను అవమానిస్తూ ఉన్నారా? అయిన వారే కాదంటున్నారా? కుటుంబీకులే చిత్రహింసలు పెడుతున్నారా? ఏ స్థితిలో నీవు ఉన్నావు? Whatever it may be, నా దేవుడు నీ కన్నీటిని తుడిచి నీ మార్గములో నీ కన్నీటిని నాట్యముగా మార్చగలిగిన దేవుడు, నీ మార్గములను సువిశాలంగా సుఖశాంతులతో నింపగలిగిన దేవుడు నా దేవుడు. నీ కన్నీరు తుడిచి ధైర్యం ఇచ్చే దేవుడు, నీ కన్నీటిని తుడిచి ఆదరణ కలగజేసే దేవుడు నా దేవుడు. కన్నీటిని దాటిపోడు. సహోదరి సహోదరుడా, ఈరోజు వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు.
ఆదికాండము ముప్పై రెండో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో యాకోబు దేవునికి ప్రార్థన చేస్తాడు. రాత్రంతయు గోజాడతాడు, రాత్రంతయు మొరపెడతాడు. ప్రభువా, కన్నీరయ్యా, నా సహోదరుడు నన్ను చంపడానికి వస్తున్నాడని కన్నీటితో వేడుకుంటాడు, ప్రాణభయంతో వేడుకుంటాడు. నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నిన్ను విడిచిపెట్టనయ్యా అని ఒంటరిగా పోరాడతాడు. దేవునితో పెనుగులాడిన ఒక నరుడు అక్కడ మనం చూస్తాం. కన్నీరు కారుస్తాడు. ఆ స్థలానికి పెనుయేలు అని పేరు పెట్టడం జరిగింది. ఆ రాత్రంతయు కూడా కన్నీరు కార్చి ఉదయానికల్లా ఆశీర్వాదాన్ని పొందుకుంటాడు. యాకోబుకి తెలుసు దేవుడు దాటిపోడు అని. ఏ మనిషి అయినా దేవుణ్ణి ఆపగలడా? యాకోబు దేవుణ్ణి ఆపగలిగాడు. యాకోబు ఏ బలంతో దేవుణ్ణి ఆపగలిగాడు? కండ బలంతోనా, బుద్ధి బలంతోనా? పురుగు వంటి మానవుడైన యాకోబు దేవుణ్ణి ఏ బలంతో ఆపగలిగాడు రాత్రంతా? ఉదయాన్నే అంటాడు దేవుడు, యాకోబు తెల్లవారిపోతుందయ్యా, నన్ను పోనిమ్మని దేవుడు అడిగాడట. దేవుడు యాకోబుని పర్మిషన్ అడుగుతున్నాడు, అనుమతి అడుగుతున్నాడు, నన్ను పోనిమ్మనగా అని. యాకోబు దేవుణ్ణి ఆపగలిగాడు. దేంతో ఆపగలిగాడు? ఏ శక్తితో యాకోబు దేవుణ్ణి ఆపగలిగాడు అంటే ఒకటే ఒక శక్తి, కన్నీటి ప్రార్థన శక్తి. యాకోబు కన్నీరు కారుస్తుంటే దేవుడు వదిలేసి వెళ్ళలేకపోయాడు. యాకోబు కన్నీరు కారుస్తుంటే దేవుడు విడిచిపెట్టి వెళ్ళలేకపోయాడు. అంతగా ప్రేమించాడు యాకోబుని. యాకోబు వంటి మోసపు బ్రతుకును దేవుడు మార్చి ఇశ్రాయేలుగా, దేవుని ప్రజగా మార్చి ఆశీర్వాదకరంగా మార్చి వెళ్ళాడు. యాకోబు దేవుణ్ణి ఆపగలిగాడు. యాకోబు కార్చిన కన్నీరు దేవుణ్ణి ఆపగలిగింది. యాకోబు మొరపెట్టిన మొర దేవుణ్ణి ఆపగలిగింది. ఇదే ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయము ఇరవయో వచనాన్ని మనం చూస్తే అక్కడ లోతును మనం చూస్తాం. లోతుతో దేవుడు మాట్లాడతాడు. లోతుతో దేవుడు మాట్లాడుతూ అబ్రహాము చేసిన ప్రార్థనను బట్టి సొదొమ గొమొర్రా నాశనం చేసే క్రియలో లోతుతో దేవుడు మాట్లాడి, నువ్వు అక్కడ పోయేంత వరకు కూడా నేను ఏమీ చేయలేను అని అనేను అని. Note this point. లోతుతో అంటాడు, నువ్వు అక్కడికి వెళ్ళేంత వరకు లోతు నేనేమి చెయ్యలేను అంటాడు. I cannot do anything, నేనేమీ చేయలేను. దేవుడు ఏమీ చేయలేడా? దేవుడిని ఏమీ చేయలేకుండా ఏ శక్తి ఆపింది? లోతు అక్కడికి వెళ్ళేంత వరకు, లోతు దాగుకునేంత వరకు సొదొమ గొమొర్రా పట్టణాలకు ఏమీ కలగకుండా ఏ శక్తి ఆపగలిగింది? What is the power behind that? ఒకటే శక్తి, అబ్రహాము కన్నీటి ప్రార్థన. అబ్రహాము కన్నీటి ప్రార్థన దేవుణ్ణి ఏమీ చేయలేకుండా లోతు దగ్గర నిలిపివేసింది. లోతు ఆ ఊరు, ఆ పట్టణం వెళ్ళేంత వరకు, లోతు వెళ్ళి దాక్కునే వరకు కూడా, లోతు వెళ్ళి దాగి ఉండేంత వరకు కూడా దేవుడు ఆ పట్టణాలను ఏమీ చేయలేకపోయాడు. Because Abraham చేసిన కన్నీటి ప్రార్థన. దేవుడు అబ్రహాము కన్నీటి ప్రార్థనని దాటి వెళ్ళలేకపోయాడు. నిర్గమకాండము ముప్పై రెండో అధ్యాయం పదో వచనాన్ని మనం చూస్తే మోషేతో దేవుడు మాట్లాడతాడు. ఊరకుండుము మోషే, ఇశ్రాయేలీ ప్రజలు చేసిన పాపాన్ని బట్టి వీరిని నాశనం చేస్తానన్నాడు. తెలుగులో అయితే ఊరకుండుము అని రాయబడ్డది, ఇంగ్లీష్లో let me go అన్నాడు, నన్ను వెళ్ళని అన్నాడు. అంటే దేవుని ఉగ్రత రావడానికి, ఇశ్రాయేలీ ప్రజలు నాశనం అవడానికి మధ్య, దేవునికి ఇశ్రాయేలీ ప్రజలకు మధ్య మోషే నిలబడ్డాడు. He stood up. అతడు నిలబడ్డాడు. మోషే నిలబడి ఆపుతున్నాడు దేవుణ్ణి. ఎలా ఆపుతున్నాడో? మోషే కన్నీటి ప్రార్థన దేవుణ్ణి నిలబెట్టేసింది, దేవుణ్ణి ఆపగలిగింది. మోషే కన్నీటి ప్రార్థన ఇశ్రాయేలీలు నాశనం అవ్వకుండా ఆపుతుంది ఆ స్థలంలో. ఈరోజు నీవు కన్నీరు కారిస్తే, నీ కన్నీరు ఏదైనా కానీ, నిరాశలో, నిస్పృహలో, కష్టంలో, వేదనలో, బాధలలో, దుఃఖంలో, ఏ కన్నీటితో నీవు ఉన్నావు, ఏ కరువులో నీవు ఉన్నావు, ఏ సమస్యలో నీవు ఉన్నావు, నిశ్చయముగా దేవుని వాక్యం ద్వారా మీకు జ్ఞాపకం చేస్తున్నాను, దేవుడు నిన్ను దాటిపోడు, నీ కన్నీటిని దాటిపోడు. ఏమాత్రము నిన్ను దాటిపోయే దేవుడు కాదు. దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా నీవు కన్నీరు కారిస్తే ఆ కన్నీరుని దాటిపోయే దేవుడు కాదు నా దేవుడు. నిశ్చయముగా నీ కన్నీరు తుడిచే ఆయన వెళ్తాడు. యాకోబు చేసిన కన్నీటి ప్రార్థన దేవుణ్ణి ఆపలేదా? అబ్రహాము చేసిన కన్నీటి ప్రార్థన లోతు కాపాడబడకుండా దేవుణ్ణి ఆపలేదా? మోషే చేసిన కన్నీటి ప్రార్థన ఇశ్రాయేలు మీదకి శాపం రాకుండా దేవుణ్ణి ఆపలేదా? నీ కన్నీరు చూసి దేవుడు ఆగిపోతాడు. నీ కన్నీరు దేవుణ్ణి ఆపగలుగుతుంది. కాబట్టి కన్నీరు కారుద్దాం. మనుషుల దగ్గర కన్నీరు కార్చడం మానేసి దేవుని దగ్గర కన్నీరు కారుద్దాం. యేసయ్య పాదాల దగ్గర కన్నీరు కారుద్దాం. మన కన్నీటిని ఎరిగిన దేవుడు నిశ్చయముగా నీ కన్నీరు తుడిచే వెళ్తాడు, నీ కష్టాన్ని తీర్చే వెళ్తాడు, నీ బాధను తీర్చే వెళ్తాడు, నీకు ఇచ్చే వెళ్తాడు, నిన్ను ఆశీర్వదించే వెళ్తాడు. యాకోబును ఆశీర్వదించే వెళ్ళాడు, లోతును కాపాడే వెళ్ళాడు. ఇశ్రాయేలీ ప్రజలకు మోషే అడ్డుగా ఉన్నట్లుగా దేవుడు మోషేకు విలువిచ్చాడు. నీ కన్నీరు తుడుస్తాడు నా యేసయ్య. ఏ కన్నీరు నువ్వు కలుగున్నావో యేసయ్య పాదాల దగ్గరికి రా, నిశ్చయముగా నీ కన్నీరు తుడవబడుతుంది. ఆమేన్.